సెల్స్ శ్రీరాస్తు శుభవస్తు సేల్ ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం నమస్కారం అండి శ్రీ మాత్రమే చాలా వరకు వివాహంకి సంబంధించిన పొంతనలు చూసేటప్పుడు అంటే కొన్ని పొంతనలు ఉంటాయి దాంట్లో మినిమం ఇన్ అయినా కలవాలి అని చెప్పి బేసిక్ గా చెప్తూ ఉంటారు అసలు ఏంటి ఆ పొంతనలు అంటే ఏమేమి ఉంటాయి అంటే మనం వాడుక భాషలో మాట్లాడుకోవడానికి చెప్పుకోవడానికి అందరికీ అర్థమయ్యేలా ఉండే విధంగా దాన్ని ఒకసారి వివరించండి అంటే ఆ ఒక సైడ్ పులి అని ఇంకొక సైడు ఆపోజిట్ జెండర్ ఇది ఉంటేనే కలుస్తుంది ఇది మాత్రం ఒక్కటి మాత్రం ఐడియా ఉంది మిగతా అని మాకేం ఐడియా లేదు ఎలా అయితే వాళ్ళు బెస్ట్ జంటగా ఉండిపోతారు ఏవే పొంతలు కరెక్ట్ గా కలిస్తే దాని గురించి తెలియదు తప్పకుండా అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది మొత్తం నాలుగైదు ఐదు ఫ్యాక్టర్స్ చూసుకోవాలి ఒక వివాహం చేసేటప్పుడు ఒకటి జనరల్ గా అందరూ చూసేది ఏంటంటే మనకి ముప్పై ఆరు పాయింట్లకి పద్దెనిమిది పాయింట్లు కలిసేయలేదా అని చేసేస్తారు ఇది ఓన్లీ బేసిక్ థింగ్ జస్ట్ వన్ పర్సెంట్ మాత్రమే అది పనిచేస్తుంది థర్టీ సిక్స్ ఉంటాయి అసలు థర్టీ సిక్స్ పాయింట్స్ కి థర్టీ సిక్స్ పాయింట్స్ కి ఎయిటీన్ మ్యాచ్ అయితే ఓకే అనుకుంటారు ఎయిటీన్ ఆర్ ఎయిటీన్ కంటే అబౌ ఎన్ని మ్యాచ్ అవుతాయండి అసలు థర్టీ సిక్స్ థర్టీ సిక్స్ మ్యాచ్ అనేది విడిపోయిన వాళ్ళు ఉంటారు ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఎందుకు అలా జరుగుతుంది అంటే ఇక్కడ చాలా రీజన్స్ ఉంటాయి ఒకటి కాదు ఇక్కడ సోషల్గా కూడా మనం కొన్ని అబ్జర్వ్ చేయాల్సిన కొన్ని ఉంటాయి అంటే జాతకం ఒకటి అయితే నేను జనరల్ గా ఏం చెప్తానంటే ఇప్పుడు నన్ను అడుగుతుంటారు చాలా మంది ఏముండ రేపు పొద్దున్న అమ్మాయిని కలవడానికి వెళ్తున్నా నన్ను ఏం అడగమంటారని అడుగుతున్నా ఒకటే చెప్తా వాళ్ళని ఎప్పుడైనా కూడా ఒక అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ కలిసేటప్పుడు చిన్న విషయాలకి కూడా నువ్వు గొ గొడవ పెట్టుకుంటావా లేదా అనేది చూడండి ఫస్ట్ చిన్న చిన్న విషయాలు కూడా రచ్చ చేసే వాళ్ళతో మనం ప్రశాంతంగా ఉండలేము అవును పెద్ద విషయాన్ని కూడా చిన్నగా వదిలేసే వాళ్ళతో మనం ప్రశాంతంగా ఉండగలం చాలా పెద్ద విషయం కానీ ఇంత ఈజీగా వదిలేశారు నిజంగా వాళ్ళతో మనం చాలా హ్యాపీగా ఉండగలం చిన్న చిన్న విషయాలను కూడా అంటే ఎలా అంటే ఇప్పుడు కొన్ని ఉంటాయి మళ్ళీ ఎలా అంటే చిన్న విషయమే కానీ అది ప్రేమపూర్వకంగా చేస్తారు అంటే ఎలా అంటే ఇప్పుడు ఒక హస్బెండు ఆఫీస్కి వెళ్తున్నాడు తినకుండా వెళ్తానంటే లేదా లేదు కూర్చొని తినాల్సిందే తినిపి పంపిస్తుంది ఒక భార్య ఉదాహరణకి అప్పుడు అక్కడ ప్రేమని చూడాలి కానీ కొంతమందిని నేను చూసాను ఈవెన్ కారు పార్క్ చేసే విషయంలో కూడా సరిగ్గా పార్కింగ్ అవ్వలేదని గొడవ పెట్టుకునే నేను చూశాను ఏం కొంపల మలిగిపోయే సరి కారు సరిగ్గా పార్క్ చేయలేదు ఏదో హడావిడిలో ఇప్పుడు దేశానికి వచ్చిన ముప్పై ఏదైనా ఉందా లేకపోతే ఇంకేదైనా బంగాళాఖాతంలో ఏదైనా అల్పపీడన రానుందా అసలు ఏంటి అసలు పెద్దది అంటే పనికిరాని విషయాల్ని పట్టుకోవడం నీ చేతుల్లో లేని దాని నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయడం నీ చేతుల్లో ఉండదు ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాలనుకున్నా సడన్ గా వర్షం పడింది చీ వర్షం పడింది అసలు మొన్నే వెళ్దాం అనుకుని ఇప్పుడు వెళ్ళలేదు చూసారు ఇప్పుడు వర్షం పడింది నీ వల్లే నీ వల్లే ఆ వర్షం పడడానికి అతనికి లేకపోతే వర్షం పడ్డానికి ఆమెకి సంబంధం లేదు కొన్ని కొన్నిసార్లు జెండర్ మారుతూ ఉంటుంది ఒక్కోసారి అమ్మాయి ఇబ్బంది పెట్టే ఇది ఉంటే కొన్నిసార్లు అబ్బాయి అంటే ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ బేసిక్ గా ఎవరితోనైనా మీరు కలిసేటప్పుడు అది పెళ్ళి సంబంధం కానివ్వండి ఏదైనా కానివ్వండి మాట్లాడేటప్పుడు ఫస్ట్ అసలు చిన్న చిన్న విషయాలకు ఎలా స్పందిస్తారు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఓకే పెద్ద విషయాలను కూడా ఎంత నీట్ గా నువ్వు డీల్ చేస్తావు చాలా మందికి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఏ విషయాన్ని ఎలా డీల్ చేయాలో అర్థం కాకపోవడం వల్ల పెద్ద విషయాలని ఇంకా చచ్చిపోయేదాకా తీసుకెళ్ళిపోవడం లేకపోతే చిన్న విషయాలని పెద్దగా చేయడం ఇది అసలు పెద్ద ఇది ఇది ఎందుకు జరుగుతుంది అంటే ఇక్కడ మూన్ స్టార్స్ అంటారు ఈ పాయింట్స్ పక్క పెట్టేసి అంటే పాయింట్స్ ఎయిటీన్ దాటితే అనేది జస్ట్ వన్ టూ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది మిగిలింది ఏం చూడాలంటే మూన్ స్టార్స్ చూడాలి అంటే చంద్రుడు ఉండే నక్షత్రాలు కనుక మిత్రులు ఏమవుతుంది అంటే వీళ్ళకి అవతల వాళ్ళు చేసేటువంటి ప్రతి పనులు మనకు ప్రేమ కనిపిస్తుంది చంద్రుడు ఉండే నక్షత్రాలు మిత్రులు కాకపోతే అవతల వాళ్ళు చేసే ప్రతి దాంట్లో మనకి ద్వేషము కోపము తప్పులే కనిపిస్తాయి ఎక్కువ ఇదే జరుగుతుంది అనుకుంటది అవును అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఒక భార్య ఒక భార్య ఉన్నారు అతను వాళ్ళు పుట్టింటికి పంపించడానికి ఇష్టపడ ఇష్టపడట్లేదు అదే చంద్రుడు నక్షత్రాలు మ్యాచ్ అవుతాయి ఎలా ఉంటాయంటే అబ్బా మా ఆయన నన్ను వదిలిపెట్టి ఉండలేడండి అని ఫీల్ అవుతుంది ఆవిడ అదే గనక చంద్రుడు మ్యాచ్ అవ్వకపోతే ఏమవుతుంది అంటే ఎప్పుడు పంపించాడు దరిద్రుడు మా ఇంటికి అని అనుకుంటా తిట్టుకుంటుంది లోపల దిస్ ద మూన్ మ్యాచింగ్ అలాగే సోల్ మ్యాచ్ అంటారు అంటే సన్ ఐన్స్ సన్ మ్యాచింగ్ సన్స్ అండ్ మ్యాచ్ అయినప్పుడు ఏమవుతుందంటే సోల్ మేట్స్ అంటే ఒక ఫస్ట్ టైం చూడగానే మనిషిని నా కోసమే అని అతను అనుకుంటా నా కోసమే పుట్టాడు ఈ వాళ్ళు ఫిక్స్ అయిపోతారు మైండ్లో సోల్ మేట్స్ అంటారు వాళ్ళు అది సన్ మ్యాచ్ అయినప్పుడు జరుగుతుంది మెర్క్రీ మ్యాచింగ్ అంటారు అంటే ఇద్దరి బుధుళ్ళు కనుక కరెక్ట్గా కనెక్ట్ అయితే వీళ్ళు మాట్లాడేది ఇద్దరు ఒకరు చెప్పింది ఒకళ్ళు వింటారు ఒకరు చెప్పింది ఒకరు స్వీకరిస్తారు అపోజ్ చేయరు దాన్ని అర్థం చేసుకుంటారు మళ్ళీ దానికి తగ్గట్టుగా మాట్లాడగలుగుతారు లేకపోతే ఎలా ఉంటుందంటే అంటే మెర్క్యూరీస్ మ్యాచ్ అవ్వకపోతే ఈ అమ్మాయికి చుట్టాల్లో ఉండేటువంటి జరిగే గాసిప్స్ మాట అలవాటు అయితే అంటే ఇవి మాట్లాడుకోవడం ఇష్టం ఉంటాయి ఇతనికి ఎలా ఉంటుందంటే ఇవాళ రేపు చూసావా సొసైటీ ఎలా ఉంది ఈ మన అంటే సైకాలజీ ఎలా ఉండాలి ఇవి మాట్లాడుతుంటాడు ఇతను మ్యాచ్ అవది ఏంటి నేనేం చెప్తున్నా నేనేం చెప్తున్నాడు ఈయన సినిమా గురించి మాట్లాడుతుంటే ఆవిడేమో రాజకీయం గురించి మాట్లాడుతుంటది ఒకవేళ అలా మాట్లాడినా కూడా ఓ అవునా గుడ్ అబ్జర్వేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే ఇద్దరికిద్దరు మెర్క్రీ మ్యాచ్ అయినప్పుడు జరుగుతుంది ఈ మెర్క్రీ మ్యాచ్ అవ్వకపోతే అంటే ఇద్దరి రాసులు ఇద్దరి బుధుళ్ళు శత్రు క్షేత్రాల్లో డిఫరెంట్ నక్షత్రాల్లో అంటే మ్యాచ్ కాని నక్షత్రాల్లో లేదా వక్రించుండి టూ బై ట్వెల్వ్ సిక్స్ బార్ ఎయిట్స్ లో ఉన్నప్పుడు అది కూడా శుభ శుభ సంబంధించిన సిక్స్ బార్ ఎయిట్స్ వేరే ఉంటాయి పాప సంబంధించిన సిక్స్ బార్ ఎయిట్స్ వేరే ఉంటాయి అప్పుడు వీళ్ళకి మ్యాచ్ కాదు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అసలు అలాగే ధర్మానికి కారకుడు జీవుడు జీవుడు మ్యాచింగ్ అంటారు అంటే ఒకరు చేస్తే ఒకరికి ధర్మంగా అనిపించాలి అదర్వైజ్ అది మ్యాచ్ అవ్వకపోతే ఏమవుతుంది అంటే ఈవెన్ ఎవరో పని మనిషికి ఏదో బట్టలు ఇచ్చింది ఇవిడ అతనికి నచ్చదు ఎందుకు ఇస్తున్నావు వాళ్ళు అలాగే అడుగుతారు అంటారు లేకపోతే ఇతనిస్తే ఇస్తే ఆవిడికి నచ్చదు అంటే కొన్ని ధర్మ సంబంధమైన విషయంలో కర్మ సంబంధించిన విషయంలో శని రాహుకేతులు కాలము మోక్షం అంటే రాహు మ్యాచ్ అయితే ఏమవుతుంది అంటే వీళ్ళకి సిచ్యువేషన్స్ కాలం ఇలా ఉన్నాయని ఇద్దరు ఒకేలా డిసిషన్ తీసుకుంటారు ఇప్పుడు బయట ఖర్చులు ఇప్పుడు మన వాళ్ళ పొజిషన్ బాగాలేదు ఎస్ ఖర్చులు తగ్గించుకోవాలంటే ఇద్దరు తగ్గించుకోగలుగుతారు లేదు ఇప్పుడు మనం ఇవన్నీ మానేయాలంటే మానేయగలుగుతారు గలుగుతారు లేకపోతే ఏమవుతుంది అంటే ఒకరికేమంటే ఎందుకు తగ్గాలి మన అమ్మాయి అనొచ్చు అబ్బాయి అనొచ్చు ఒకరికేమో తగ్గించుకుంటే బెస్ట్ కదా ఇప్పుడు ఈ అప్పుడు అవసరం ఖర్చులు తగ్గించుకోవాలంటే ఇవి రాహు మ్యాచింగ్ వల్ల తెలుస్తుంది ఇట్లా ఏంటంటే ఇవన్నీ ఒక సెక్టార్ ఇదంతా ఒక ఎత్తు అయితే చాలా మంచి చూడండి మనకి మంచి ముహూర్తంలో పెళ్ళి చేసామండి అయినా ఎందుకు విడాకులు అయిపోయింది అంటారు ఇక్కడ ముహూర్తం కంటే మోస్ట్ ఇంపార్టెంట్ మ్యాచింగ్ కంటే మోస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళ పర్సనల్ చాట్లో మ్యారేజ్ చేసుకునే టైం వచ్చిందో లేదో చూడాలి అది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు ఒక చెట్టుకు ఒక పండు ఉంది అది పక్వానికి వచ్చినప్పుడు తీసుకుంటే మీకు అది టేస్ట్ బాగుంటుంది పచ్చి పచ్చిగా ఉన్నప్పుడు తీసుకుంటే దాని టేస్ట్ ఎలా అయితే బాగోదు సేమ్ యాజ్ ఇట్ ఈస్ ప్రతి ఒక్కరి జాతకంలో త్రీ టు ఫైవ్ టైమ్స్ మ్యాచింగ్ టైం వస్తుంది మ్యారేజ్ చేసుకునే టైం వస్తుంది త్రీ టు ఫైవ్ టైమ్స్ చేసుకోకూడని సమయాలు వస్తాయి అది ఫస్ట్ చెక్ చేసుకోవాలి అంటే అలాంటి అసలు ఎందుకు ఎందుకు అవుతుంది వివాహం వాళ్ళ జన్మజాతకాలంలో ఇబ్బంది పడే యోగం అనేది ఒకటి ఉంటుంది అది ఉన్నప్పుడు వాళ్ళకి ఆ టైమ్స్ లోనే అవుతుంది గుర్తించి ఆ టైంలో అవ్వకుండా చూడగలగాలి మరి మనం చేయగలం అంటే చేయగలం లేదు దాన్ని మనం స్ట్రిక్ట్ గా పట్టుకొని ఉండగలిగితే మార్పు వస్తుంది అలాగే ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా మనకి ఈ మధ్య ఎక్కువ ఫెయిల్యూర్స్ అవడానికి కారణం ఏంటంటే గొడవ ఇద్దరు వ్యక్తి వ్యక్తుల మధ్య గొడవ జరిగినప్పుడు ఇది కామన్ ఆ మనిషి నా మనిషి అని ఫీల్ అయినప్పుడు గొడవ జరిగినా అవ్వదు ఇప్పుడు మీరు ఉన్నారు మీ ఇంట్లో మీ పిల్లలతో కూడా చాలా సార్లు గొడవ అయి ఉంటుంది కదా కానీ ఎప్పుడు కూడా పిల్లలకు నేను విడాకులు ఇచ్చేయాలి మీరు అనుకుంటారు ఎందుకనుకోరు మీ పిల్లలు మీరు ఫీల్ అయ్యారు మా పిల్లలు కూడా నాతో చాలా సార్లు ఆర్గ్యూ జరిగి ఉండొచ్చు ఒక విషయం మీద వాళ్ళు టైం వేస్ట్ చేస్తుంటే వద్దాను లేకపోతే ఇంకోటి కానీ ఎక్కడా కూడా నేను కానీ మా పిల్లలు కాని ఫాదర్ తో విడాకులు తీసుకుందాం లేకపోతే మదర్ తో విడాకులు తీసుకుందాం అని అనుకోరు రిలేషన్ బ్రేక్ చేసుకుందాం అనుకో ఎందుకు భార్యాభర్తల విషయంలో ఇలా అవుతుందంటే మనిషి యొక్క సైకాలజీ డివోర్స్ తీసేసుకుంటే ఇంకా ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది నా అని ఫీల్ అవ్వట్లేదు నా అని ఫీల్ అయినప్పుడు విడిపోవాలని థాట్ రాదు అంటే అది ఎలా చూస్తున్నామంటే ఒక బంధం ఇంకా అది ఎక్కడి నుంచి ముడిపడిపోయింది అన్నట్లు కాకుండా ఇది అదింట్లో ఉండి ఖాళీ చేసినట్టుగా మధ్యలో వచ్చింది కదా ఎందుకు ఈ తలనొప్పులు వచ్చింది పోవాలి అంటే ఇది వదిలేస్తే పోద్ది తల్లి గాని తండ్రిని గానీ ఎందుకు అంత తొందరగా వదిలిపెట్టరు అంటే నాని ఫీల్ అవుతారు పిల్లల విషయంలో అవును మిగతా వాళ్ళ విషయంలో మాత్రం నాని ఫీల్ అవ్వరు అవ్వరు వస్తువుని చూసినట్టు చూసినంత కాలము మనం అలాగే ఉంటాం అయితే ఇక్కడ ఈ మధ్య ఇంకా విచిత్రమైన వస్తువులను ఇంకా బాగా ప్రేమిస్తున్నాడు మనిషి అదే ఇంకోటి తల్లిదండ్రులు ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండకూడదు అండి ఎప్పుడు భార్యాభర్తల నుంచి ఎవరు ఉండకూడదు ఫ్రెండ్స్ కానీ తల్లిదండ్రులు కానీ ఎవరు ఇన్వాల్వ్ అవ్వకూడదు ఇన్వాల్వ్ అయ్యారు అంటే ఎవరు కూడా వాళ్ళ తప్పు వాళ్ళు చెప్పుకోవడానికి ఇష్టపడతారు నైన్టీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఎందుకంటే వాళ్ళ సైడ్ ఫేవర్ చెప్పుకుంటారు ఎందుకంటే వాళ్ళని వాళ్ళు చెడ్డ చేసుకోవడం ఇష్టం ఉండదు కదా అప్పుడు చెప్పినప్పుడు వీళ్ళు ఇచ్చే సజెషన్స్ కూడా దానికి తగ్గట్టుగానే ఉంటాయి వాడు నీ ఫేవర్ అయితే నీకు సలహా నాకు ఇస్తాడు నాకు ఫేవర్ అయితే నీకు ఇస్తాడు సత్యం అనేది ఏంటో తెలియదు తెలీదు కాబట్టి అసలు మనము చెప్పకూడదు వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకూడదు ఇది చాలా బాగా అర్థం చేసుకోవాలి ఏమైనా చెప్తున్నా కూడా లేదు లేదన నువ్వు నువ్వే సాల్వ్ చేసుకోవాలి నేను ఇన్వాల్వ్ అని చెప్పాలి స్ట్రిక్ట్ గా చెప్పాము అంటే ఇంక అది పోయినట్టే అక్కడ ఇన్వాల్వ్ అనే ఇన్వాల్వ్మెంట్ అవ్వడము ఏం పర్లేదు నువ్వు వచ్చేసి నేను చూసుకుంటా అనే అనవసరమైన పిచ్చి పిచ్చి వాళ్ళకి భరోసాలు ఇవ్వడం చేయకూడదు మనకి గారాబంతోనో మన పిల్లల మీద ఉండే ఇష్టంతోనో మనం కొన్ని తప్పులు చేస్తాం కానీ తర్వాత వాళ్ళ లైఫ్ చాలా స్పాయిల్ అవుద్ది ఎందుకంటే నువ్వు బ్రతి కాలం నీకు అప్పటికి ఒక అరవై ఏళ్ళు వచ్చేసి ఉంటాయి ఇంకో నూట డెబ్బై ఎనభై దాని తర్వాత బాగా హెరాస్ చేసేవంటారు అలాంటి వాళ్ళతో నువ్వు డివోర్స్ తీసుకున్నావు దట్ ఇస్ డిఫరెంట్ థింగ్ కానీ నువ్వు మంచి వ్యక్తితో కూడా చిన్న చిన్న తో దూరం అవుతున్నావా అనే విషయాన్ని మనం అర్థం చేసుకోగలగాలి అండ్ అలాగే ముహూర్తం ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ వాళ్ళకి సరైన సమయం ఉందా లేదా ఓన్లీ పాయింట్స్ మాత్రమే చూడకుండా ఈ ప్లానెట్స్ యొక్క కలయికలు వాళ్ళ పర్సనల్ చాట్ లో రెండు వివాహాల యోగం ఉందేమో చూడాలి అన్నిటికంటే ముఖ్యమైనది ఇది వీళ్ళకి రెండు వివాహాల యోగం ఉన్నప్పుడు అక్కడ ఎంత మంచి ముహూర్తంలో పెట్టుకున్నా ఏం చేసినా ఈ ఇప్పుడు మంచి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఒక అబ్బాయి కానీ ఈ అబ్బాయి జాతకంలో రెండు వివాహాల యోగం ఉంది గొడవలు అవుతూ ఉంటాయి విడిపోరు ఒక్కోసారి కానీ ఇద్దరికీ రెండు వివాహాల యోగం ఉంది విడిపోతారు అలాంటప్పుడు ఏంటంటే అర్క వివాహం అని ఉంటుంది అది చేసుకోవాలి పురుషుడు లేదా స్త్రీకు ఉందనుకోండి కుంభ వివాహము అంటే నేను ఇచ్చే సైషన్ ఏంటంటే మీరు వివాహం చేసి అది కోర్టు కేసు పోలీస్ స్టేషన్ లేమిలీ ఇటు ఫ్యామిలీ గొడవలు పడి ఒక రెండు మూడు సంవత్సరాలు అది సాగి పెళ్లికి పెట్టిన ఒక నలభై లక్షలు యాభై లక్షలు ఇరవై లక్షలు ఎంతో వాళ్ళ సంబంధం పెట్టి చేస్తారు పెట్టిన ఖచ్చితంగా ఇదే ఈ సొసైటీ మొత్తం మాట్లాడుకుని వీళ్ళ మనశ్శాంతులు పోయే కంటే ఒక రెండు గంటల సేపు ఆ వివాహానికి ముందు కుంభ వివాహమో అర్క వివాహము చేసుకుంటే దోషం పోతుంది కదా ఇది శాస్త్రోత్తంగా ఉన్నటువంటిది ఇది అది చేసుకుంటే బె బెటర్ అవుతుంది ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా తల్లిదండ్రులు వాడకూడని వర్డ్ ఏదైతే ఉందంటే అది నువ్వు అడ్జస్ట్ అవ్వనే వర్డ్ వాడకూడదు అడ్జస్ట్ అని వాడేమంటే మనం తగ్గించుకున్నట్టు ఫీల్ అవుతావు నువ్వు అర్థం చేసుకొని వాడాలి ఏ తల్లి కూడా బిడ్డతో అడ్జస్ట్ అవ్వదు అర్థం చేసుకుంటూ ఉంటుంది ఈవెన్ పక్షులు పశువులు అన్నీ కూడా అర్థం చేసుకుంటూ ఉంటాయి ఎందుకు ఏడుస్తుంది ఎందుకు ఏమవుతుంది అని సో మనం అర్థం చేసుకునే పాయింట్ ఆఫ్ లో ఉండాలి కానీ అడ్జస్ట్ అవుతున్నామని మ్యారేజ్ మ్యారేజ్ లైఫ్ అనే కాదు ప్రతి విషయంలో అర్థం చేసుకోగలగాలి అది మనం చేసుకోవాలి ఎందుకంటే చిన్న చిన్నవే మనం రెచ్చపోతూ ఉంటాం చేస్తాం ఎవడో ఇలా అంటాడు ఇలా అనగా మనం ఇలా అంటే అవును ఇలా అన్నాడు అంటే జాగ్యులు ఏంటి ఇలా వెళ్తున్నావు అన్నాడు అంతా అంతవరకే తీసుకో దాన్ని నువ్వు అసలు ఇంకా అసలు వాడు ఏదో నేను పెద్ద డిఫైమ్ చేసేసినట్టు ఎందుకు చూపించాడు చూపించాడు ఇలా చూసాడు ఇలా అన్నాడు మనం ఏంటంటే ఓవర్ అయిపోతాం అండి ఏ సిచ్యువేషన్ కి ఎలా రియాక్ట్ అవ్వాలి ఎంత రియాక్ట్ అవ్వాలి ఎప్పుడు రియాక్ట్ అవ్వాలి ఇది మనం పిల్లలకు నేర్పించాలి ఎంత ఎప్పుడు ఎలా నిజం ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టుగా ఈ పద్దెనిమిది చూసుకోవాలని సరే పద్దెనిమిది చూసుకున్న మ్యాచెస్ ఎన్ని చూసుకున్న మ్యాచింగ్ అవ్వడము ఇవి కరెక్ట్గా వాళ్ళకి ఫుల్ గా మ్యాచ్ అనుకోండి కరెక్ట్

అనుభవాలు ఉంది వాడు పూర్వజంలో మంచి పుణ్యం చేసి మంచి భార్య వస్తుంది అంటే వ్యక్తిగతం ఆపోజిట్ చూడాలి మనది చూడాలి ఇద్దరి కలిపి చూడాలి పూర్వజన్మలో అంత పాపాలు చేసాడు ఈ జన్మలో చంద్రముఖి వస్తుంది దాన్ని ఎవరు ఆపలేరు అంతే లక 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 అనుకోవడమే అనుభవించాల్సిందే అంటారు ఆ రూపంలో ఇప్పుడు మీరు అన్నారు అంటే పోయిన జన్మలో భార్యని ఇబ్బంది పెట్టిన వాడికి ఈ జన్మలో భార్య ద్వారా ఇబ్బంది పడే ఛాన్స్ పెడితే భర్త ద్వారా ఏ రిలేషన్ ఏ రిలేషన్ లో మనం ఇబ్బంది పెడితే ఒక ఆఫీస్ లో ఒకడికి ప్రమోషన్ వస్తుంది కదా అని గౌరవలేక వాడిని ఏదో ఇబ్బంది పెట్టాం వీడికి నెక్స్ట్ జన్మలో అలాంటివి ఓ పది జరుగుతాయి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం సింపుల్ ఆ సిద్ధాంతం మీదే మొత్తం నడుస్తూ ఉంటుంది అందుకని ఎవరిని ఇబ్బంది పెట్టకు వీలైతే పక్క వాళ్ళని హ్యాపీగా ఉంచు హ్యాపీగా ఉండి ఇబ్బంది పెట్టావా అది అంటుకుంటుంది ఇంకేం లేదు మంచి చేస్తే కూడా మంచి వస్తుందండి ఓకే కానీ అంటే కొంతమంది పెద్దవాళ్ళు ఆవేశంతో చిన్నతనంలోనే పెళ్లిళ్ళు చేయడము లేదు అంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ మెచ్యూరిటీ వస్తే వీళ్ళకి నచ్చిన వాళ్ళని ఇవ్వాలంటే మాకు అంత తాహత్తు లేదు అని చెప్పి చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేస్తుంటా యోగం ఉంటుందండి బాల్య వివాహం అంటే మరి బాల్య వివాహం ఇప్పుడు నిషిద్ధం అనుకోండి కొంచెం సిక్స్టీన్ ఎయిటీన్ ఇయర్స్ లో అయినా మధ్య కూడా కొన్ని చూశాను వాళ్ళకి ఆ టైంలో లో నడుస్తుంటాయి కొన్ని మరి అంత చిన్నప్పుడు చేయడం కూడా కరెక్ట్ కాదు మెచ్యూరిటీ లెవెల్స్ లేనప్పుడు మనం తీసుకునే డెసిషన్స్ కూడా కరెక్ట్ కరెక్ట్ గా ఉండవు అది వేలో ఎగ్జాక్ట్ ఇబ్బందుల్లో ఉన్నారంటే మళ్ళీ లైఫ్ లాంగ్ ఇక్కడ ఏమవుతుందంటే నేను చెప్పినట్టుగా ఇందాక ఇప్పుడు మెచ్యూరిటీ లేని వాళ్ళు విడిపోతున్నారని లేదు బాగా హై లెవెల్ థర్టీ ఇయర్స్ అయిన తర్వాత చేసుకున్నవాడు కలిసి ఉంటున్నాడని లేదు ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఎటువంటి సంఘటనని ఎలా చూస్తున్నారు నీ చేతుల్లో లేని దాన్ని నువ్వు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నావా చిన్న విషయాన్ని పెద్దగా చూస్తున్నావా చిన్న విషయాలకి గొడవలు చేస్తున్నావా దాన్ని ఎంత జాగ్రత్తగా దాన్ని హ్యాండిల్ చేస్తున్నావు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మనం లైఫ్ లో హ్యాపీగా ఉండాలంటే ఏ విషయాన్ని ఎంత ఎంత పట్టించుకోవాలి ఎంత పట్టించుకోకూడదు ఎలా హ్యాండిల్ చేయాలి ఇది నేర్పించకపోతే మీకు ఎంత డబ్బులున్నా మీకు ఎంత ఎన్ని చదివినా ఇవన్నీ వేస్ట్ బాగా చదువుకున్నా అంటే ఏమి ఉండదు అండి అక్కడ ఎంత బాగా చదువుకున్నా ఇప్పుడు అలా అంటే ఏ చదువుకోలేని వాళ్ళు మన కలిసి ఉండకూడదు వాళ్ళు శుభ్రంగా కలిసి ఉన్నారు మరి అవును అంటే ఒకప్పటి మన పూర్వపు పెద్ద వాళ్ళంతా ఎంత మాట ఎక్కువ చాలా ఎక్కువ చాలా ఎక్కువ సెకండ్ సెకండ్ చదువుకున్న వాళ్ళు వాళ్ళు హ్యాపీగా ఎందుకున్నారంటే వాళ్ళు ఎక్కడా కూడా టెన్షన్స్ పెట్టుకోలేదు కొంతవరకే ఉన్నారు సాధారణంగా వింటూ ఉంటామండి ఆడవారికి కాలివేళ్ళలో బొట్టన వేలు పక్కన ఉన్న ఫింగర్ అంటే రెండవ వేలు ఆ పొడవ ఎక్కువగా ఉంటే పెద్ద ఫింగర్ కన్నా కూడా ఇది పొడవు ఎక్కువగా ఉంటే కొంచెం పెత్తానం ఎక్కువగా చేస్తూ ఉంటారని అంటే ఇక ఎవరికి తోచినట్టుగా వాళ్ళు కొన్ని కొన్ని రకాల విషయాలు చెప్తూ ఉంటారు అంటే ఈ ఫింగర్ ని బట్టి వీటిని బట్టి కూడా డిసైడ్ చేయొచ్చా వాళ్ళ తత్వం ఏంటి అనేది దాని గురించి చెప్పండి అవునండి తప్పకుండా అంటే ఏం లేదు జెంట్స్కున్నా లేడీస్కున్నా కానీ వాళ్ళు చేస్తారు అంటారు దానికి ఏమిటి అంటే ఏ బేస్ మీద అంటే మనకి ముప్పై రెండు రకాల అంగం అంటే ఫేస్ దగ్గర నుంచి అంటే నోటి భాగం దగ్గర నుంచి ఐబ్రోస్ చూసి రీడింగ్ ఉంటుంది కళ్ళు ముక్కు బుగ్గలు చెవులను బట్టి రీడింగ్ ఉంటుంది దీని మీద ఉండే రేఖలను బట్టి రీడింగ్ ఉంటుంది అండ్ అట్లాగే మనిషి యొక్క హస్తాలను బట్టి కాళ్ళ వేళ్ళను బట్టి చేతిలో ఉండేటువంటి రేఖలను బట్టి రీడింగ్స్ ఉంటాయి అయితే ఈ ఇండెక్స్ ఫింగర్ ఏదైతే ఉంటుందో బటన్ వేల తర్వాత ఉండేటువంటి చేతికున్నా కాళ్ళకున్నా కూడా అది గురువుని సూచిస్తుంది గురుగ్రహాన్ని ఇప్పుడు ఎవరు డామినేట్గా ఉంటారు అనేది ఆ గ్రహం చెప్తుంది ఎట్లాగా అంటే ఇప్పుడు గురువు దేనికి కూడా జ్ఞానము నాలెడ్జ్ ఎవరి మాట వింటా మనం ఇంట్లో ఎక్కువ నాలెడ్జ్ ఎవరికైతే ఉంటుందో ఒక ఆఫీస్లో అయినా కూడా ఎవరికి ఎక్కువ నాలెడ్జ్ ఉందో వాళ్ళు ఆటోమేటిక్గా ప్రతిదాన్ని వాళ్ళు క్యాప్చర్ చేసుకోగలుగుతారు పెద్దరికంగా అందుకని వాళ్ళల్లో ఆ యొక్క తత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది చేస్తారు ఇప్పుడు చేతి ఉన్నాయి ఉన్నాయనుకోండి ఇప్పుడు ఈ చేయి వేల్లో ఇది ఎక్కువ పొడవుందనుకోండి ఈ గీత దాటింది అనుకోండి హూమరీస్ అంటే వాళ్ళకి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది ఈ వేలు ఈ గీత దాటాలి అంటే వాళ్ళు కొంచెం ఏదైనా ఒక విషయాన్ని చాలా నీట్గా ఇది చేయడం చేయగలుగుతుంటారు వాళ్ళు అంటే అది ఏ హ్యాండ్కి చూసుకున్నా పర్వాలేదు అయితే కుడిచేయి ఏ స్త్రీలకి అయితే ఎడంచేయి అంటే ఇది సాముద్రిక శాస్త్రాలు కొన్ని ఉంటాయి అన్నమాట అట్లా అలాగే కొంతమందికి ముక్కు గనక కొంచెం మంచి సాలిడ్గా ఉంటే వాళ్ళకి జూపిటర్ బాగున్నాడు అర్థం అలా కాకుండా మరీ ఎక్కువ పెద్దగా ఉంటే జూపిటర్ జూపిటర్ పాపగ్రహాలతో కలిసి ఉన్నాడు అర్థం అలాగే అంటే ఇవన్నీ జూపిటర్ సంబంధించినవి గురువు సంబంధించినవి ఈ వేలు కానీ కాలవేలు కానీ ఇవన్నీ జూపిటర్ సంబంధించిన ఇవన్నీ బుధుడికి సంబంధించినవి ఇప్పుడు కొంతమందికి చెవులు ఇలా ఉంటాయి కొంచెం ఇలా ఉంటాయి అంటే వాళ్ళ మెరుకరి చాలా హై లెవెల్లో బాగున్నాడు నవాంశలో ఎగ్జాల్టెడ్ ఉంటాడు రాశి చక్రంలో మంచి ఉపగ్రహాలతో ఉంటాయి ఇలా ఉంటాయి చెవులు అందుకే వాళ్ళు చాలా ఫాస్ట్ గా మనకి చిన్నది కూడా వాళ్ళు వినగలుగుతారు వాళ్ళు తొందరగా నేర్చుకోగలుగుతారు తొందరగా నేర్చుకోగలుగుతారు అలాంటి వాళ్ళకి బిజినెస్ బాగా కలిసి వస్తుందని చెప్తారు బికాస్ ఆఫ్ మెరుకురీ ఉండేటువంటి కనెక్టివిటీ అయితే ఇప్పుడు చెవులు ఇలా ఉన్న వాళ్ళందరూ బిజినెస్ చేయొచ్చా ఇలా వేలున్న వాళ్ళందరికీ ఉంటుందా అంటే వాళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళకి సెవెంత్ హౌస్ పాడైంది అనుకోండి ఆస్ట్రాలజీలో ఇవన్నీ ఏంటంటే సాముద్రిక శాస్త్రాలు ఎంతవరకు మ్యాచ్ అవుతాయి ఆస్ట్రాలజీలో ఎంతవరకు కనెక్టివిటీ ఉంటుందంటే ఇవన్నీ వచ్చి మళ్ళీ ఆస్ట్రాలజీని కనెక్ట్ అవుతాయి ఈ సాముద్రిక శాస్త్రాలు కానీ ఏమైనా కానీ అలా ఏంటంటే మనం అంటే ఒకప్పుడు అయితే ఇప్పుడు ఇంకా చాలా తగ్గిపోయింది కానీ చిటికిన వేలు ఉంటుంది సార్ లేడీకి అది భూమి మీద కానకపోతే అది ఆనాలి ఆనకపోతే మంచిది అనేవారు మంచిది కాదనేవారు మంచిది చిటికిన వేలు ఎందుకు అంటే చాలా కొంచెం ఇబ్బందులు పడతారు వాళ్ళ లైఫ్ లో చాలా అప్ అండ్ డౌన్స్ చాలా చూస్తారు అని ఎందుకంటే మెర్క్రీ కదండి బుధుడు బుధుడు ఏంటంటే ఈ భూమికి సంబంధించినటువంటి దానికి కనెక్ట్ అవ్వకుండా అంటే ఈ ఈ కాలి వేలు యొక్క చిటికిన వేలు లాస్ట్ వేలు ఆనాలని చెప్పేవారు ఒకప్పుడు ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు దాన్ని అని చెప్తున్నాను నేను మీకు పట్టించుకోవట్లేదు కానీ వాస్తవం అయితే అదే వాస్తవం అయితే మరి శాస్త్రాల్లో ఉంది అది శాస్త్రాల్లో సాముద్రిక శాస్త్రాల్లో చెప్పినటువంటివి కానీ ఇక్కడ నేనేం చెప్తానంటే మీకు ఫలానా ఇది ఉంది దాని నుంచి నువ్వు ఎదుర్కొనేటువంటివి ఏమిటి దాన్ని సెట్ చేసుకుంటే సెట్ అయిపోతాయి అని ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ వేల్ సంగతే మనం మాట్లాడుకుంటున్నాం బొటన్ వేలు పక్కన ఉండేటువంటి వేలుదే కొంచెం పొట్టిగా ఉంది అంటే దీని ఏంటి నువ్వు జ్ఞానం పెంచుకోవాలి అంటే నువ్వు దేన్ని సెట్ చేసుకోవాలని చెప్పడం కోసం అదేదో మూఢత్వంగా వెళ్ళడం కోసం అని కాదు ఇప్పుడు అలాగే ఎవరి జన్మజాత చక్రంలో అయినా జూపిటర్ వక్రించి ఉన్నాడు అనుకోండి చిన్న ముక్కు ఉంటుంది చాలా వాళ్ళకి జూపిటర్ కనుక వేనస్ తో కనెక్ట్ ఉంటే మంచి బుక్ ఉంటుంది షార్ప్ చాలా అందమైన బుక్ అంటారు చూసారు చాలా మందికి ముఖ్య అందాన్ని ఇస్తుంది ఎందుకంటే జీవకారకుడు అయినటువంటి గురువుతో అందానికి కారకుడైన శుక్రుడు కలిసినప్పుడు ముక్కులో వాళ్ళ అందం కనబడుతుంది అట్లా రకరకాల వాళ్ళకి కొంతమందికి బాగా బుగ్గులు ఉన్నాయంటే వేనస్ బాగున్నాడు అంటే ఇవన్నీ ఏంటంటే మన జన్మ జాతకంలో ఆకాశంలో ఉండే గ్రహాలకి వాళ్ళ యొక్క ఫ్యూచర్ కి సంబంధం ఉంటుంది ఇందాక నేను ఒక జాతకం చెప్పినప్పుడు అతను ఒక జాతకం పంపిస్తే ఈ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది అండి అమ్మ అవును సార్ చాలా అందంగా ఉంటుంది అసలు నేను పెళ్లి చేసుకోకూడదు అనుకున్నా కానీ చేసుకోవాలని డిసైడ్ అయ్యి అమ్మాయిని చూసాడు ఫస్ట్ మ్యారేజ్ లో ఆయన చాలా ఇబ్బంది పడి డివోర్స్ తీసేసుకున్నాడు ఆ అమ్మాయి కూడా అసలు ఫస్ట్ మ్యారేజ్లో ఆల్రెడీ ఇవ్వండి సెకండ్ మ్యారేజ్ వాళ్ళిద్దరికి ఆయన నాతో వన్ ఇయర్ బ్యాక్ లాస్ట్ ఇయర్ జనవరి లో మాట్లాడినప్పుడు చెప్పిన విషయం ఏంటంటే సార్ నేను వివాహం చేసుకొని ఇంకా సెకండ్ మ్యారేజ్ చేసుకోదలుచుకోలేదు అన్నాడు ఎందుకంటే ఆయనకు లైఫ్లో చాలా పెద్ద ట్రాజిడీ జరిగింది ఎలా అంటే వాళ్ళ మిస్సెస్ వల్ల బాబు చనిపోయాడు అప్పుడు ఎంత ఉంటుంది మా మైండ్లో వచ్చి నేను అసలు ఇంక చేసుకొని వచ్చి ఇట్లా ఉంటారా అని ఫిక్స్ అయిపోయి నాకు ఫోన్ చేశాడు లాస్ట్ ఇయర్ ఫోన్ చేస్తే లేదంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సెకండ్ మ్యారేజ్ ఉంది బికాస్ ఆఫ్ మీ జూపిటర్ డియోల్ సంబంధం వచ్చింది వివాహ కారకుడై అండ్ ట్వెల్త్ థౌజండ్ కూడా డియోల్ సంబంధం వచ్చింది మీరు ఖచ్చితంగా చేసుకుంటారని చెప్పాను ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత ఇప్పుడు ఫోన్ మీరు చెప్పినట్టే నేను ఒక అమ్మాయిని చూసాను ఒక ఫ్రెండ్ ద్వారా నాకు ఆ సంబంధం వచ్చింది నేను అసలు ఇంకా అమ్మాయిని చూసాక నాకు ఫీల్ చేసుకోవాలని అనిపిస్తుంది అన్నాడు ఎందుకు అని జాతకం చూసి చాలా అందంగా ఉంది చాలా బాగా మాట్లాడుతుంది చాలా అంటే జ్ఞానం బాగుంది జూపిటర్ బాగున్నాడు అమ్మాయి జాతకంలో జూపిటర్ బాగున్నప్పుడు ఏమైపోతుంది అంటే అవతల వాళ్ళకున్న నిర్ణయాలు కూడా మారిపోతాయి బికాస్ ఆఫ్ జూపిటర్ ఇస్ ది కార్కాఫ్ ఆఫ్ జ్ఞానము మనకు తెలియకుండా అట్రాక్ట్ అవుతూ ఉంటాం జూపిటర్ బాగున్నా వీనస్ అండ్ మెర్క్రీ నేను వాళ్ళ జాతకాలు చూస్తే వీనస్ అండ్ మార్స్ కనెక్టివిటీలో ఉన్నారు అలా ఏంటంటే వాళ్ళ యొక్క గ్రహాలు మనిషి యొక్క ఆలోచన మీద మనిషి యొక్క ఎమోషన్స్ మీద మనిషి యొక్క బాడీలో ఉండేటువంటి ప్రతి అంటే వేళ్ల దగ్గర నుంచి చెవుల దగ్గర నుంచి ముక్కుల దగ్గర నుంచి ప్రతి దాని మీద ఎఫెక్ట్ ఉంటుంది కలర్ తో కూడా సంబంధం ఉంటుంది ఎలా ఉంటుందంటే ఇప్పుడు మీరు అనొచ్చు నాకు ఇలాంటి డౌట్ ఒకసారి వచ్చింది ఎలా అంటే మన ఆఫ్రికాలో పుట్టిన వాళ్ళందరికీ కూడా అందరు నల్లగా ఎలా పుడతారు అమెరికాలో పుట్టిన వాళ్ళందరూ తెల్లగా ఉంటారు కదా అని అనుకుంటే అప్పుడు నేను దాని మీద రీసెర్చ్ చేస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే తెల్లగా ఉన్నా నల్లగా ఉన్నా అందంగా ఉంటున్నారు కొంతమంది ఇప్పుడు ఇప్పుడు మనకి ద్రౌపది నలుపు తెలుసా మీకు అవునా బ్లాక్ కృష్ణ కృష్ణుడు ఎలా నలుపు అవి నలుపే కానీ ఆమెను చూస్తే అబ్బాయి ఎంత అందంగా ఉంది అనేవరట ఎందుకంటే కలర్ తో సంబంధం లేకుండా అందంగా ఉంటారు కొంతమంది కొంతమంది తెలుపు ఉంటారు అందంగా కూడా ఉంటారు రెండు రకాలు ఉంటాయి అట్లా ఏంటంటే అందాన్ని ఇస్తాయి గ్రహాలు అది కలర్ తో సంబంధం లేకుండా తర్వాత తర్వాత రీసెర్చ్ లో నాకు అర్థమైంది కాబట్టి ఏంటంటే మరి ఇలా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి ఇంక డామినేషన్ అవుతుందా అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళ తత్వం ఎలా ఉంటుంది జ్ఞానం ఎక్కువ ఉంటుంది అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి కానీ ఇంకా వీళ్ళు డామినేషన్ వీళ్ళ వీళ్ళదే అనే ఉండదు అక్కడ గ్రహాల ప్రభావం ఉన్నప్పుడు ఇప్పుడు నేను కొంతమంది జాతకాలు చూసా ఈ జాతకుడికి వివాహం అయితే ఎంత అమాయకురాలని చేసినా ఆ అమ్మాయి గడుసుగా తయారవుద్దని ఉంటుంది లేకపోతే అమాయకంగా ఉండే అబ్బాయిని తీసుకెళ్ళి గడుసుగా ఉండే హస్బెండ్ గడుసు వ్యక్తితో అవ్వాలి అని వివాహం చేస్తే వాడు ఆటోమేటిక్ గా తర్వాత మారిపోతున్నాడు వాళ్ళ పర్సనల్ చాట్ లో ఉండే గ్రహాలు వాళ్ళని ప్రభావితం చేస్తుంటాయి సో అది కాబట్టి ఏంటంటే అవన్నీ కొన్ని గ్రహాల యొక్క సూచన సినిమాల్లో కూడా చూపించినట్టున్నారు ఇది ఈ కాలువేలు పెద్దగా ఉన్న అమ్మాయిలు చేసుకుంటే కొంచెం గయ్యాలిగా డిఫరెంట్ గయ్యాలిగా ఉండే కాంబినేషన్స్ వేరే ఉంటాయి వాళ్ళకి మీరు మనిషిని చూడగానే వీళ్ళు కొంచెం గయ్యాలి అనేటువంటిది ఎట్లా గుర్తుపట్టవచ్చు అనేటువంటివి కొన్ని చెప్పారు సాముద్రిక శాస్త్రాల్లో అంటే ఉండేటువంటి రేఖల్లోని అండ్ అట్లాగే అంటే వాళ్ళ వాళ్ళ వేళ్ళ యొక్క అమరికను బట్టి చెప్పారు అంటే కొంచెం వంకటింకెర్ కరిగిన వేర్లు కొంచెం ముండిగా ఉండేటువంటి చేతులు అని కొన్ని చెప్పారు బట్ ఏంటంటే నేను అన్ని చూసిన తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే వాళ్ళ పూర్వజన్మ కర్మల వల్ల వాళ్ళ ఆలోచన విధానము వాళ్ళకుండే రిలేషన్స్ వాళ్ళకుండేటువంటి చేతులు కాళ్ళ అమరికలు అన్ని కూడా కనెక్ట్ అయి ఉంటున్నాయి ఒక్కదాన్ని బట్టి మనం డిసైడ్ అవ్వద్దు అవ్వలేము కూడా అవ్వద్దు అవ్వదు కూడా ధన్యవాదాలండి శ్రీ మాత్రే నమస్కారం అండ్ ఫర్ మోర్ वीडियोस प्लीज Subscribe to iDream please subscribe to iDream please subscribe iDream and please subscribe to iDream for more videos subscribe to iDream please like share and subscribe to the channel congratulations iDream subscribe to iDream subscribe to iDream so subscribe to iDream media iDream కి iDream Team అందరికి హ్యూజ్ కంగ్రాగ్యులేషన్స్ please subscribe iDream media please subscribe to iDream సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా నోరు తిరుగుతా లేదు మీరైతే గంట గుర్తుకొచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు టు ఐ డ్రీమ్